హాయ్ వ్యూవర్స్, Subscribe చేసిన వెంటనే గంట సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.
ఎవరైనా కాస్త మేధావితనంగా ఆలోచించాడంటే అబ్బో వాడు అపర చాణక్యుడు అంటాం. అర్థశాస్త్రాన్ని చాణక్యుడు రాసిన అన్ని సమస్యలను పరిష్కరించగల మేధావిగా మనం చెప్పుకుంటాం. చాణక్యుడు విజయం సాధించే మార్గాలనే కాదు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఎలా ఉండాలి, కొడుకు తండ్రి మధ్య ఎలాంటి రిలేషన్ ఉండాలి, తల్లిదండ్రులు పిల్లలతో ఎలా మెలగాలి మొదలైన కుటుంబ రహస్యాలు ఎన్నో చాణక్యుడు చెప్పాడు. చాణక్యుడు చెప్పిన కుటుంబ రహస్యాలు: ఒక వ్యక్తికి గయ్యాలి భార్య ఉంటే అతని ఇల్లు శాపం చెందిన ఇల్లు. ఒక వ్యక్తికి రాక్షసుడు లాంటి స్నేహితుడు ఉంటే ఆ ఇంట్లో పామున్నట్టే. ఒక వ్యక్తికి వాదించే పనివాడు ఉంటే ఆ ఇంట్లో ఏ క్షణమైనా మృత్యు కబలించొచ్చు అన్నాడు చాణక్యుడు. కుటుంబ పెద్ద ఎప్పుడైనా నిజాయితీ పరుడుగా ఉండాలంటాడు చాణక్యుడు. ఒక వ్యక్తికి కొడుకు కృతజ్ఞతాభావంతో ఉంటే ఆ ఇంటికి పేదరికం ఉండదంటాడు. భర్త సంపాదనతో తృప్తిపడే భార్య ఉంటే ఆ ఇంటిపై దేవుని కృప ఉంటుందంటాడు చాణక్యుడు. ఒక వ్యక్తి తన కొడుకులకు ఎల్లప్పుడూ నైతిక బాధ్యతలు, ఉన్నతిని బోధించాలంటాడు చాణక్యుడు. అంతేకాదు, తల్లిదండ్రుల మొదటి కర్తవ్యం పిల్లలకు ఉన్నతమైన విద్యను అందించడం అంటాడు చాణక్యుడు. చాణక్యుడు చెప్పిన అతి ముఖ్యమైన విషయం తల్లిదండ్రులు తమ పిల్లలను గారాబం చేయకూడదంటాడు. పిల్లలు మట్టి ముద్దలతో సమానమన్నాడు చాణక్యుడు. మంచి లక్షణాలున్న కొడుకు ఒక్కడు చాలు, అతని ఉనికి వల్ల వంశాన్ని ఉన్నత శిఖరాల మీద కూర్చోబెడుతుంది. అడవిలో అంతులేని చెట్లు ఉన్నా ఒక్క చెట్టు పూలు వెదజల్లే సువాసన చాలు అడవంతా సుగంధాలతో నింపడానికి అంటాడు. కుటుంబంలో ఒక వ్యక్తి చెడు మార్గంలోకి వెళ్తే ఆ కుటుంబ గౌరవం మంటగలిసిపోతుందంటాడు చాణక్యుడు. తల్లిదండ్రులు పిల్లల్ని ఎలా చూడాలంటే 5 ఏళ్ళు వచ్చే వరకు ప్రేమగా చూడాలి, 10 ఏళ్ళు వచ్చే వరకు పూర్తిగా అదుపులో పెట్టాలి, 16 ఏళ్ళు వచ్చేసరికి స్నేహితుగా చూడాలని చెప్పాడు. చాణక్యుడు చెప్పిన కుటుంబ రహస్యాల్లో ముఖ్యమైనవి: ఎక్కడైతే భార్యాభర్తల మధ్య చక్కని అవగాహన ఉంటుందో లక్ష్మీదేవి అలాంటి ఉన్నతమైన ఇంటిలోనే ఉంటుందంటాడు. సత్ప్రవర్తన కలిగిన ఒక్క పుత్రుడు 100 మంది తెలివి తక్కువ పుత్రుల కన్నా 1000 రెట్లు మిన్న అంటాడు చాణక్యుడు. పనికిరాని కొడుకు మరణించినప్పుడు కలిగే దుఃఖం అతి స్వల్పం అని చెప్పాడు చాణక్యుడు. కొడుకు విద్యావంతుడు కాక అటు దైవభక్తుడు కూడా కాకపోతే దూడని కనలేని ఆవుతో సమానం అంటాడు. అప్పుల్లో మునిగిన తండ్రి, అనైతిక జీవనం గడిపే తల్లి, మరులు గొల్పే భార్య, గొడవలు పడే కొడుకు, వీళ్ళు కుటుంబ గౌరవానికి గొడ్డలు పెట్టు అని చాణక్యుడు చెప్పాడు. ఒక వ్యక్తికి ప్రేమమూర్తి అయిన భార్య, విద్యావంతుడైన కొడుకు ఉంటే అతను ఐశ్వర్యవంతుడు. ఏ కుటుంబంలోనైతే తెలివైన భార్య ఉండి వినయ విధేయతలు కలిగిన కొడుకు ఉంటే ఆ కుటుంబం ఇంద్రలోకంతో సరితూగగలదని చాణక్యుడు చెప్పాడు. చాణక్యుడు చెప్పిన ఈ నైతిక విలువలను ఎవరు పాటిస్తారో వాళ్ళు కుటుంబ వ్యవహారాలను తెలివిగా, చక్కగా, అన్యోన్యంగా, అందంగా మెలగలుగుతారు. మరొక్కసారి చాణక్యుడి మాటల్లో మీ కుటుంబం అన్యోన్యంగా ఉండడానికి ఏం చెప్పాడో వినండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.